మనోహరాబాద్ మండలంలోని కూచారము, కొండాపూర్, ముప్పిరెడ్డిపల్లి విలేజ్లో మరియు ఇతర విలేజ్లలో కూడా ఇల్లీగల్గా ఎలాంటి మట్టి అక్రమ రవాణా జరిగినా దానిపై వాటా యాక్ట్ ప్రకారం చట్టరీత్యా చర్య తీసుకోబడను. మరియు ఎలాంటి అనుమతి లేకుండా ప్రభుత్వ భూమి కానీ, సీలింగ్ కానీ, ఇతర భూములలో అనుమతి లేకుండా మట్టి కొట్టినా, రవాణా చేసినా వారిపై కఠిన చర్యలు తీసుకోబడను. మరియు వాల్టా ప్రకారం వాళ్ళ బండిని సీజ్ చేసి వాల్టా చట్టంలోనే ఏ విధంగా అయితే ఉందో ఆ విధంగా ఫైనేజ్ చేయబడును. మరియు సెకండ్ సారి, థర్డ్ సారి అయితే కోర్టుకు విధించబడును. మొన్నటి వరకు పర్మిషన్లు ఉన్నాయి కానీ ఇప్పుడు ఎలాంటి అనుమతి లేదు. మీకు ఒకవేళ అక్రమ రవాణా జరగకుండా మీకు ఏమైనా అనుమతులు కావాలన్నా త్వరితగతిన ఇవ్వడానికి కూడా మేము ప్రోత్సాహం చేస్తాము. అనుమతులు లేకుండా ఎలాంటి మట్టి రవాణా చేయొద్దు. అలాగే దానిపై కంప్లైంట్ వస్తుంది కాబట్టి ఇకపై నుంచి ఆ విలేజ్లో ఎలాంటి ఈ అక్రమ రవాణా జరిగినా కఠిన చర్యలు తీసుకొనబడును.
అనుమతులు లేకుండా వాల్టా చట్టానికి గండి కొడుతున్నారు కదా, ఇప్పటి వరకు ఎన్ని టిప్పర్లకు మీరు సీజ్ చేసి ఫైన్
మేము 12 టిప్పర్లకు సీజ్ చేసినాము. ప్రతి దానికి సీజ్ చేసి వాల్టా చట్టం ప్రకారం తీసుకొని సీజ్ చేసి అట్టి అమౌంట్ ప్రభుత్వం వారికి చెల్లించనైనది. 12, ఒక నాలుగైదు ట్రాక్టర్లు, మిగతా టిప్పర్లు తీసుకొని వచ్చి వాటికి వాల్టా చట్టం ప్రకారం చర్య తీసుకొని గవర్నమెంట్కి పే చేయనది వాల్టా చట్టం ప్రకారం.